తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ సేవాదళ అధ్యక్షులు, కేబుల్ ఆపరేటర్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు మిద్దెల జితేందర్ జన్మదిన వేడుకలు చంపాపేటలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఆయనను సాల్వాతో ఘనంగా సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం media తో మాట్లాడిన జితేందర్, రాష్ట్రంలో సుమారు రెండు లక్షల మందికి జీవనోపాధి కల్పిస్తున్న కేబుల్ ఆపరేటర్లు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని హామీ ఇచ్చారు. ప్రజా సంక్షేమమే ధ్యేయంగా కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలను ప్రజల్లోకి తీసుకువెళ్లడంలో సేవాదళ్ కీలక పాత్ర పోషిస్తుందని అన్నారు.
ఈరోజు ఈ నాకు ఒక సంతోషకరమైన వార్త ఏంటంటే, మరి ప్రతి సంవత్సరం కార్మికులు, కర్షకులు, పార్టీ శ్రేణులు, అభిమానులు పెద్ద ఎత్తున మరి నా జన్మదిన వేడుకలు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. మరి నాపై అంతే పెద్ద ఎత్తున కూడా నాకు బాధ్యత కూడా పెరుగుతుంది ప్రతిసారి. ఈరోజు కార్మికుల కోసం మరి మినిమం వేజ్ కానీ, ఈఎస్ఐ కానీ, పిఎఫ్ కానీ తదితర సౌకర్యాల విషయంలో గత నలభై మూడు సంవత్సరాల నుంచి నేను పనిచేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు కేబుల్ ఆపరేటర్ల వ్యవస్థ అనేది పెద్ద వ్యవస్థ. గత ముప్పై సంవత్సరాల నుంచి మరి ఇరవై సంవత్సరాల నుంచి రాష్ట్ర అధ్యక్షుడిగా కేబుల్ ఆపరేటర్ల cable T V, internet and telecom సర్వీసెస్కు కూడా ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను. ఈ సంస్థ పెద్ద ఎత్తున దాదాపుగా రెండు లక్షల మంది ఈ రాష్ట్రంలో దీని జీవన ఉపాధి పొందుతున్నారు. ఈ కేబుల్ వ్యవహారంలో ఈ మధ్య ఈ మధ్యకాలంలో డిజిటల్ వ్యవస్థ రావడం, అనేక రకాలుగా ఇబ్బందులు రావడం, అయినా కూడా కేబుల్ ఆపరేటర్లు కేబుల్ ఆపరేటర్ల దగ్గర పనిచేస్తున్నటువంటి దాదాపుగా రెండు లక్షల మంది మరి వీరు పనిచేస్తున్నారు. కాబట్టి వారి సంక్షేమం కోసం ఇరవై సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాము. ఈ మధ్యకాలంలో కొంత కేబుల్ కటింగు, అనేక రకాలుగా డిజిటలైజేషన్ అనేది పెద్ద ఎత్తున వచ్చింది. మరి దీంట్లో ముఖ్యమంత్రి గారికి అనేక దఫాలుగా రిక్వెస్ట్ చేస్తున్నాము. ఈ ఈ రకంగా కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాము. కేబుల్ ఆపరేటర్ వ్యవస్థ అనేది ఒక పెద్ద వ్యవస్థ. రెండు లక్షల మంది మరి సొంతగా జీవనోపాధి పొందుతున్నటువంటి ఈ సంస్థ విషయంలో ప్రత్యేకమైన కృషి చేసి ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఈ కార్పొరేషన్ పరంగా వంద కోట్లు కేటాయించి ఉన్నటువంటి కేబుల్ ఆపరేటర్ల సంక్షేమం కోసం పనిచేయాలి. ఈరోజు ఈ నాకు ఒక సంతోషకరమైన వార్త ఏంటంటే, మరి ప్రతి సంవత్సరం కార్మికులు, కర్షకులు, పార్టీ శ్రేణులు, అభిమానులు పెద్ద ఎత్తున మరి నా జన్మదిన వేడుకలు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. మరి నాపై అంతే పెద్ద ఎత్తున కూడా నాకు బాధ్యత కూడా పెరుగుతుంది ప్రతిసారి. ఈరోజు కార్మికుల కోసం మరి మినిమం వేజ్ కానీ, ఈఎస్ఐ కానీ, పిఎఫ్ కానీ తదితర సౌకర్యాల విషయంలో గత నలభై మూడు సంవత్సరాల నుంచి నేను పనిచేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు కేబుల్ ఆపరేటర్ల వ్యవస్థ.